నా ఫేవరెట్ ములక్కాయ ఇంకా దోసకాయ కూర ఎట్లా వేస్తారో మా మమ్మీని అడుగుతాం పదండి. ఇవైతే ఆనియన్, టమాటో, ములక్కాయ, దోసకాయ. మరి ఇవన్నీ ఎందుకు?
ఇవి అంతా మొత్తం మసాలా కోసం అన్నమాట. కొబ్బరి, ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లి, ధనియాలు, కారం.
సరే, మరి ఇవెందుకు?
ఇవి గ్రేవీ రావడం కోసం శనగపప్పు ఉడికించుకొని పెట్టుకోవాలి, 3 స్పూన్స్. ఓకేనా?
ఓకే, ఇప్పుడు ఎట్లా తయారు చేస్తున్నారో చూద్దాం.
పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. వేగిన తర్వాత ఆనియన్స్ కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కూడా బాగా వేయించుకోవాలి, దగ్గరికి అవ్వాలి టమాటా. టమాటా వేగేటప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టి కొంచెం 2 మినిట్స్ ఉంచుదాం. 2 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసుకుందాం. టమాటా బాగా మగ్గిపోయింది. ఇలా ఆయిల్ మొత్తం బయటికి రావాలి, అలా అయితేనే మగ్గినట్టు. ఇప్పుడు ములక్కాయలు వేస్తాం. ములక్కాయలు వేసి ఇలా మొత్తం కలియబెట్టాలి. ఇందులో ఆయిల్లోనే కొద్దిసేపు లైట్గా ఫ్రై అవ్వాలి ములక్కాయలు. మళ్ళీ మూత పెట్టేస్తాం 2 మినిట్స్. ఓపెన్ చేసుకుంటే ములక్కాయ కూడా లైట్గా కలర్ చేంజ్ అయింది. దోసకాయ ముక్కలు వేసుకున్నాం. ఇది కూడా బాగా కలియబెట్టాలి. బాగా కలుసుకున్న తర్వాత మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టి మూత తీసి చూద్దాం.
దోసకాయ కూడా మగ్గింది కొంచెం. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ఇందులో వేయాలి. అల్లం, వెల్లుల్లి, ఆనియన్, కొబ్బరి అన్నీ కలిపి మిక్సీ చేయమని గ్రైండ్ చేయమన్నాను కదా, అది గ్రైండ్ చేసి ఇప్పుడు వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకొని ఇది కూడా ఒక 2-3 మినిట్స్ ఆయిల్ బాగా స్మెల్ రాకుండా మగ్గాలన్నమాట. మసాలా కూడా మొత్తం వేగిపోయిందండి ఆయిల్లో. ఇప్పుడు కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్. స్పైసీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం కారం కూడా మళ్ళీ ఇక్కడ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న శనగపప్పు ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, అది గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం ఇలా కలయబెట్టుకోవాలి. ఇది కూడా ఇది వేసిన తర్వాత ఓన్లీ 2 మినిట్స్ కలబెట్టుకుంటే సరిపోతుందండి. ఆయిల్లో స్మెల్ పోతుంది. ఆల్రెడీ ఉడికిచ్చాం కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. వాటర్ ఏంటి ఇలా ఉన్నాయని కాకండి, మిక్సీ కొట్టాం కదా అందులోనే వాటర్ వేసాను నేను, అందుకే అలా ఉన్నాయి. మొత్తం ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. మీకు ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ వేసుకోండి. కొంచెం గ్రేవీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం వాటర్ వేసుకోండి. ఇదంతా మొత్తం ఉడికిన తర్వాత కొంచెం దగ్గరకు అవుతుందండి, ఇలా ఏమి ఉండదు. మనం వేయించాం కదా, అక్కడే చాలా వరకు ఉడికాయి. జస్ట్ ఒక 10 మినిట్స్ ఉడికేస్తే సరిపోతుంది. మూత పెట్టేసుకుందాం. 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం లైట్గా గరం మసాలా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మొత్తం గరం మసాలా అది కలబెడదాం కొంచెం. ఓకే, మొత్తం ఉడికిపోయింది. కొత్తిమీర వేసేసుకొని కట్టేస్తాం, స్టవ్ ఆపేస్తాం. మీరు అన్నీ మొత్తం వేసిన తర్వాత కూడా సాల్ట్ తక్కువైందా, కారం తక్కువైందా అని చూసుకొని కొంచెం యాడ్ చేసుకోండి. మేము కొంచెం గ్రేవీ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం గ్రేవీగానే చేశాను. కొంచెం కావాలనుకునే వాళ్ళు వాటర్ కొంచెం తక్కువ వేసుకోండి, అప్పుడు కొంచెం చిక్కగా ఉంటుంది. మొత్తం రెడీ అయిపోయింది. ఇలా ములక్కాయ దోసకాయ మసాలా గ్రేవీ చూసారా ఎలా ఉందో, సూపర్ కదా.
మేము కొంచెం గ్రేవీ ఎక్కువ తింటాం కాబట్టి గ్రేవీ గ్రేవీగా చేసుకున్నాం. ఇది చిక్కగానే ఉంది, వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ కొంచెం గ్రేవీ తక్కువ కావాలనుకున్న వాళ్ళు వాటర్ కొంచెం తగ్గించుకొని వేసుకోండి, సరిపోయింది.
ఫైనల్గా నా ఇష్టమైన కర్రీ అయితే రెడీ అయింది. ఎలాగ ఉందో తిని చూసాం పదండి.
ఎలా ఉంది?
టేస్ట్ అయితే బాగుంది. కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ video and subscribe to our channel.